Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ అయితే మనం Thread bangles గురించి మాట్లాడుకుంటున్నాం కదా. Thread bangles దాంట్లో bangles ఉంటాయి కదా, plastic bangles ఎక్కడ దొరుకుతాయి Vijayawada లో అన్న షాప్ అయితే కనుక నేను చూపిస్తాను అనమాట. అలాగే మనకి ఒక్కొక్క బ్యాంగిల్స్ అయితే ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. ఇవి చూసారా, ఇవి రౌండ్, అలాగే ఇవి రౌండ్, అలాగే ఇదేంటిది ప్లెయిన్ కాబట్టి ఇది ఒక రేట్ ఉంటుంది. రౌండ్ ఉంటుంది, ఫ్లాట్ కూడా ఉంటుంది. ఫ్లాట్, రౌండ్, ప్లెయిన్ అయితే సేమ్ రేట్ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఇది డిజైన్ చూసారా, ఇది ఫోర్ కట్. ఇప్పుడు చూపించింది ఇదైతే కనుక టూ కట్, ఇదైతే కనుక ఫోర్ కట్ అనమాట. ఈ ఫోర్ కట్లో డిజైన్ వచ్చింది కాబట్టి ఇది వేరే రేట్ ఉంటుంది అనమాట. కానీ Thread bangles చేసే వాళ్ళకి నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఇవ ఇలా ప్లెయిన్ సరిపోతాయి, ఎందుకంటే మనం పైన థ్రెడ్ ర్యాప్ చేసేస్తాం కాబట్టి ఇలా డిజైన్తో మనకి సంబంధం ఉండదు. కాకపోతే ఒక్కొక్కసారి ఆ షాప్స్ దగ్గర దొరకవు అనమాట. అందుకని దొరకని ప్లేస్లో ఏం చెయ్యాలి అని అంటే ఇలాగా వేరే ఆల్టర్నేట్ అయితే చూసుకొని ఇలా తెచ్చుకోవడం అయితే కనుక కంపల్సరీ అవసరం అవుతుంది. అలాగే మనం ఏ షాప్కి అయితే వెళ్తున్నామో ఒక్క షాప్నే కూడా ఒక్క షాప్లోనే మనం ఎక్కడ తెచ్చుకుంటున్నామో అక్కడే కాకుండా వేరే షాప్ను కూడా పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కసారి ఆ షాప్లోనే అన్నీ దొరకవు అనమాట. మనకి కస్టమర్స్ అనేవాళ్ళు ఒకేసారి వచ్చేసి ఒకేసారి కావాలి అని చెప్తా ఉంటారు కదా, అందు గురించి అయితే టూ షాప్స్ని మనం కనుక పెట్టుకున్నాం అనుకోండి మనకి సేఫ్ సైడ్ అనమాట. ఒక షాప్ దగ్గర మనకి దొరకకపోయినా ఇంకొక షాప్ దగ్గర దొరుకుతుంది. అలాగే నేను ఏ షాప్లో తీసుకుంటున్నాను, నేను టూ షాప్స్ అయితే పెట్టుకుంటా. అందులో ఒక షాప్ని అయితే కనుక ఇవాళ మీకు చూపిస్తున్నా. Thread బ్యాంగిల్సే కాకుండా, ఈ plastic బ్యాంగిల్సే కాకుండా C Z, kundan, all type of bangle materials అయితే కనుక బ్యాంగిల్స్ అయితే దొరుకుతాయి. అలాగే వాళ్ళు పర్టికులర్గా మనకు చెప్పిన విషయం ఏంటంటే ఏదైనా హోల్సేల్కి ఇస్తాము, సింగిల్ పీస్ అయితే ఇవ్వము అని అయితే చెప్పమంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి అన్ని క్వైరీస్ వచ్చినాయి అంట, అందు గురించి అయితే పర్టికులర్గా చెప్పమని చెప్తున్నారు అనమాట. ఈ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
మమతా బ్యాంగిల్స్ షాప్ అండి ఇది. ఇక్కడ మనకి plastic bangles, metal bangles, C Z bangles అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా Thread bangles చేయాలి అని అనుకుంటున్న వాళ్ళకి plastic bangles కావాలి కదా, ఆ బ్యాంగిల్స్ అన్నీ అయితే కనుక ఇక్కడ అవైలబిలిటీగా ఉంటాయన్నమాట. నేను మొత్తం వీడియోలో చూపించడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే వీళ్ళు హోల్సేల్కి మాత్రమే ఇస్తారు. మనకి ఒకటి కావాలి, రెండు జతలు కావాలి అంటే కనుక ఇవ్వరనమాట. ఇప్పుడు బాక్స్లో బ్యాంగిల్స్ ఉన్నాయనుకోండి, మొత్తం బాక్స్ బ్యాంగిల్స్ తీసుకోవాలి. మనం ఎవరైతే ఓన్గా షాప్ పెట్టుకోవాలి లేదంటే కనుక ఇంటికాడ ఉండి బిజినెస్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే కనుక ఇలాంటివి మంచి రేటుకి అయితే వస్తాయి కాబట్టి తీసుకొని మనమైతే కనుక బయట పర్చేస్ మంచి రేటుకి అయితే కనుక అమ్ముకోవచ్చు అనమాట. ఇలాగే వీళ్ళు వన్ టౌన్లో అయితే కనుక ఈ షాప్ ఉంది. అడ్రస్ అనేది నేను ఫస్ట్ చూపించాను కదా, అలాగే మీకు లా కావాలంటే కనుక లాస్ట్ వీళ్ళు విజిటింగ్ కార్డ్ కూడా నేను చూపిస్తాను అనమాట. ఇవి చూసారా, మనకి Thread బ్యాంగిల్స్లోనే చాలా చాలా రకాలుగా ఉంటాయన్నమాట. ఒక్క వెరైటీ అని కాదు, ఎన్ని వెరైటీల బ్యాంగిల్స్ మనకు మార్కెట్లో వస్తాయో అన్ని వెరైటీలు అయితే కనుక వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. ఇలా బాక్స్లోనే ఏది కొనాలన్నా బాక్స్తోనే కొనాలన్నమాట. ఇక్కడే కాకుండా పైన ఉంటుంది, సైడ్ ఉంటుంది. లేదు ఇంకా మనకి ఏమైనా కావాలన్నా కూడా మనం చెప్పిస్తే కనుక తెస్తారు. ఇవి చూసారా, Thread bangles వాళ్ళకి కావాల్సినవి one cut, two cut, four cut, six cut ప్రతిదీ అయితే కనుక అవైలబుల్లో ఉంటుంది. రౌండ్ బ్యాంగిల్స్, అలాగే వన్ కట్ టూ కట్లో మనకి ఫ్లాట్ ఉంటాయి కదా, ఫ్లాట్ కూడా ఉంటుంది అనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఇవి ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, పైన మనకి డిజైన్ వచ్చినవి కావాలంటే డిజైన్ వచ్చినవి. కానీ ప్లెయిన్ ఒక రేటు ఉంటుంది, డిజైన్ వచ్చినవి ఒక రేటు ఉంటాయి అన్నమాట. మనకి వెళ్తే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ బాక్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, మొత్తం బాక్స్ బ్యాంగిల్స్ తీసుకోవాలి. మనకి ఒక సిక్స్ కావాలి, సిక్స్ సిక్స్ పేర్స్ కానీ టెన్ పేర్స్ కానీ కావాలి అంటే అవ్వదు. బాక్స్కి వచ్చి ట్వెల్వ్ పేర్స్ ఉంటాయి. అవి చిన్న సైజు నుంచి పెద్ద సైజుల వాళ్ళ వరకు కూడా ఉంటాయి అన్నమాట. బాక్స్ మొత్తం తీసుకోవాలి. నేను ఎందుకంటే ఇలాగ పర్టికులర్గా మెన్షన్ చేసి చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు ఇలాగా వాళ్ళ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫోన్ చేసి ఇలాగా టూ పేర్స్ కావాలి, త్రీ పేర్స్ కావాలి అని అడుగుతూ ఉంటున్నారంట. మాకు ఆ ఫోన్ లిఫ్ట్ చేయడానికి కూడా అవ్వట్లేదు. అలాగే త్రీ పేర్స్ ఫోర్ పేర్స్ అయితే మేము ఇవ్వము, మొత్తం బాక్స్తో తీసుకోవాలి అని అయితే కనుక పర్టికులర్గా మెన్షన్ చేయమని అయితే కనుక ఆయన చెప్పారనమాట. అందుకని ఒకటికి రెండు సార్లు చెప్తున్నా. ఇప్పుడు మనం Thread bangles చేసినప్పుడు మధ్యలో బ్యాంగిల్స్కి వాడతాం కదా స్టోన్ బ్యాంగిల్స్ అని, అలాగా ఇలాగా స్టోన్ బ్యాంగిల్స్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయో అన్ని వెరైటీస్ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. స్టోన్ బ్యాంగిల్స్ ఏంటి, మనకి సీజెడ్లో ఏవి కావాలన్నా అన్ని రకాల బ్యాంగిల్స్ ఉంటాయి. మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. మనం Thread బ్యాంగిల్స్లో కుందన్స్ బ్యాంగిల్స్ కూడా వాడుతూ ఉంటాం కదా, ఆ కుందన్స్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇక్కడ కుందన్స్ ఉన్నాయి కదా, ఆ కుందన్స్ పెట్టి మనం బ్యాంగిల్స్ చేస్తూ ఉంటాం కదా. అలా కూడా మనకి ఎక్కువ ఆర్డర్స్ ఉన్నప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. కానీ మనం మన చేత్తో చేసినవి వేరు, ఇలాగ ఉన్నాయి వేరు. కాబట్టి నేనైతే కనుక వీటి వీటి చాయిస్గా అయితే కనుక తీసుకోను. ఇలా లోపలికి కూడా ఉన్నాయి చూసారా. అలాగే పైన ఇందాక అంకుల్ ఎక్కారు కదా, అక్కడ కూడా ఉంటాయన్నమాట. అలాగే మనకి ఇప్పుడు మన రోజువారీ వేసుకుంటాం కదా ఆ గాజులు కానీ, ఒక పెళ్ళి లేదు ఫంక్షన్ ఏదైనా ఉంది అని అనుకుంటే ఇలాగా ఇప్పుడు Vijayawada లో ఉన్నాను కాబట్టి వన్ టైం చెప్తున్నా, అదే హైదరాబాదు లేదంటే వేరే వేరే ప్లేసెస్లో మీకు హోల్సేల్గా ఎక్కడైతే షాప్స్ దొరుకుతాయో ఆ షాప్స్కి వెళ్ళిపోవడం అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇవి పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా సైడ్ బ్యాంగిల్స్ కింద, అవి కూడా ఇక్కడ హోల్సేల్ షాపుల్లో మనకి ప్లస్ ఏంటంటే రీజనబుల్ ప్రైస్కి వస్తాయి. కానీ ఒక్కొక్క పేర్ అనేది ఇవ్వరనమాట. ఇప్పుడు నేను బాక్స్ చూపించాను అనుకోండి, బాక్స్ తీసుకోవాలి. బాక్స్లో కూడా మనకి మొత్తం టూ సిక్స్ ఏ టూ ఫోరే రావు, three sizes two eight two four tea two six అన్నమాట. ఇలాగ త్రీ సైజెస్ అయితే ఉంటాయి. అదే చిన్నపిల్లలకి వచ్చేటప్పటికి two point zero two point two అలా ఉంటుంది అనమాట. ఒకసారి అది కూడా మీరు చూసుకోండి. చూసుకొని అయితే కనుక పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూపించారు కదా ఫోర్ కట్లో పైన మనకి మోడల్ కింద వచ్చింది కాబట్టి అవి వేరే రేటు ఉంటాయి. ఇప్పుడు ఓన్లీ ప్లెయిన్ ఉన్నది కదా, ప్లెయిన్ వేరే రేట్ ఉంటుంది. కాబట్టి ఒకసారి అయితే కనుక చూసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉండి ఇంకేమైనా కావాలంటే కనుక షాప్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. షాప్ని విజిట్ చేసిన తర్వాత ఒకటికి రెండు వస్తువులు అయితే కనుక ఖచ్చితంగా కొంటాం. మనకి ఇప్పుడు వెల్వెట్ బ్యాంగిల్స్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఆ వెల్వెట్ బ్యాంగిల్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్న సైడ్ బ్యాంగిల్స్ చూసారా ఎంత బాగున్నాయో.
ఈ బ్యాంగిల్స్ అయితే కనుక కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్, కానీ మొత్తం బాక్స్ అంతా తీసుకోవాలి. మనకి సింగిల్గా చూపిస్తే కనుక వన్ ఫిఫ్టీ రూపీసే, కానీ మొత్తం బ్యాంగిల్ అంతా బాక్స్ అంతా తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈయన చూపిస్తున్నారు చూసారా, ఇది ఒక మోడల్. ప్రతి దాంట్లో ఏంటంటే ఇప్పుడు మనకి గోల్డ్ కలరు, మెటల్ కలరు, అంటే మీకు ఇంకా చెప్పాలంటే స్టీలు కొంచెం బ్లాక్లో వస్తుంది కదా, అలాగా మొత్తం త్రీ షేడ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈయన చూపిస్తున్నారు చూసారా, కింద బుట్టలు వచ్చినాయి చూసారా, బుట్టలకి అంతా సీజెడ్, ఇదంతా సీజెడ్లోనే ఉన్నాయి. ఇవి కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అలాంటివి అన్నీ చాలా రీజనబుల్ ప్రైస్కి దొరుకుతాయి. ఎవరైతే మనం ఇక్కడ కొనుక్కొని మార్కెటింగ్ చేసుకోవాలి, మనం ఇంటి దగ్గర ఓన్గా షాప్ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవి తీసుకెళ్లారు అనుకోండి, వాళ్ళకి మంచిగా అయితే మనకి టూ బ్యాంగిల్సే వన్ ఫిఫ్టీ రూపీస్ కూడా రావట్లేదు అనమాట. మనకి ఇక్కడ ఫోర్ బ్యాంగిల్స్ వన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తున్నాయి కాబట్టి ఒకసారి అయితే ఆలోచించండి. అలాగే ఇక్కడ సీజెడ్ చూపిస్తున్నాను చూడండి, ఇవైతే కనుక two fifty two fifty rupees అయితే కనుక చెప్పారనమాట. చూసారా, సీజెడ్ రోజ్ గోల్డ్లో వచ్చింది. మీకు రోజ్ గోల్డ్లో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ రోజ్ గోల్డ్లో వచ్చింది. ఇవి బుడ్డ వాళ్ళవి, చిన్న చిన్న పిల్లలు ఏమంటే సైజ్ చూసారా టూ జీరో ఉంది. అలాగా ఏ సైజెస్ అయినా కూడా ఉంటాయన్నమాట. మీకు ఇలాగా ఒక్కసారి వన్ టౌన్కి వెళ్ళిపోయారు అని అంటే కనుక మీకు కావాల్సినవన్నీ, మనకు ఫంక్షన్ ఉందా, ఏదైనా అకేషన్ ఉందా, లేదంటే ఇంకటి ఏదైనా వేరే దానికి ఎట్లకైనా వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఏదైనా ఉంటే కనుక ఇలాగ వన్ టౌన్కి వెళ్ళిపోయారు అనుకోండి, మనకి తక్కువ ప్రైస్లో ఎక్కువ మెటీరియల్ అనేది వస్తుంది అనమాట. ఒక్కసారి ఎవరికైనా ఇలాగ రేపు పొద్దున్న దసరా వస్తుందనో లేదంటే పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కదా, ఒకసారి ఇలాగైతే ట్రై చేయండి. Thread bangles చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి plastic bangles అనేవి ఇలా ఈ షాప్స్లో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. మళ్ళీ మీకు కుందన్స్ అవి వచ్చేటప్పటికి అవి సపరేట్ కాస్ట్, అవి సపరేట్గా మళ్ళీ వేరే దగ్గర తీసుకోవాలి. అన్నీ ఒక దగ్గర దొరకవు. Thread bangles ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో కుందన్స్ వేరే దగ్గర దొరుకుతాయి, కుందన్స్ దగ్గర threads కూడా దొరుకుతాయి అన్నమాట. అలాగే ఇవి చూసారా, మనకు డైలీ యూస్కి అయితే పనికొస్తాయి. సిక్స్ మంత్స్ వారంటీ అయితే ఉందని చెప్తున్నారనమాట. మీకు ఇదిగోండి చూసారా, ఇవన్నీ సీజెడ్ బ్యాంగిల్సే. ఈ సీజెడ్లోనే రోజ్ గోల్డ్ ఉంది, అలాగే బ్లాక్ టైప్లో కూడా ఉన్నది చూసారా. మీరు గమనించుతున్నట్టయితే కనుక కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలాగే చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. నాకైతే కనుక ఫస్ట్ చూపించాను కదా, ఆ మోడల్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చేసింది అనమాట. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడు ఒక్కొక్క టైప్ ఆఫ్ నచ్చుతూ ఉంటాయి, కానీ అన్నీ తీసుకోలేం కదా, ఎందుకంటే బాక్స్లో తీసుకోవాలి కాబట్టి ఒకే మోడలు నేను అన్నిసార్లు వేసుకోలేను కదా. అదే ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, రకరకాల మోడల్స్ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ మందికి కూడా కావాలి కాబట్టి అలాంటప్పుడైతే కనుక దీన్ని బెస్ట్ చాయిస్ అని అయితే కనుక నేను చెప్తాను అనమాట. ఇక్కడ మీరు చూసారా, ఈ బాక్స్లో అన్ని అన్ని రకాల గాజులు అనమాట. అన్ని రకాల గాజులు అన్నీ అయితే కనుక దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక బాక్స్లో చూపిస్తా, ఇవి టూ పాయింట్ జీరో సైజు. ఇదైతే కనుక వన్ ఇయర్ వారంటీ అంట. దీని ప్రైస్ అయితే నాకు గుర్తులేదండి.
ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే కనుక డిస్ప్లేలో నెంబర్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. అలాగే ఏదైనా చెప్తున్నాను కదా, దేనికైనా కూడా మనం బాక్స్తో మొత్తం బాక్స్ బ్యాంగిల్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఇవి అదే సిక్స్ మంత్స్ బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకైతే సరిపోతాయి, six months to one year. ఇదిగోండి మమతా బ్యాంగిల్స్, మీకు ఇక్కడ మొబైల్ నెంబర్ ఉంది కదా, మొబైల్ నెంబర్ అయితే కనుక ఇస్తాను, ఒకసారి కాల్ చేసి అడగండి. వాళ్ళు పర్టికులర్గా మెన్షన్ చేసి చెప్పింది అయితే కనుక వాళ్ళకి సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఇవ్వము, బల్క్లో మాత్రమే ఇస్తామని అయితే కనుక చెప్పారు. అది నేను మస్ట్ అండ్ షుడ్గా మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి వచ్చిన క్వైరీస్ అలాగ వచ్చినట్టున్నాయి, అందుకని వాళ్ళు చెప్పమని అయితే కనుక చెప్పారు. నేను షాప్ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు కూడా చెప్తానే ఉన్నారనమాట. ఎందుకంటే వెల్వెట్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, వెల్వెట్ బ్యాంగిల్స్లో కూడా కలర్స్ ఉంటాయన్నమాట. మనకి బాక్స్కి ట్వెల్వ్ సెట్స్ ట్వెల్వ్ పీసెస్ ఎన్నో ఉంటాయి. ఆ ట్వెల్వ్ పీసెస్ అయితే కనుక ఇస్తారు. మే ఈ లోపు మీకు ఏమైనా కావాలి అంటే షాప్లోనే మార్చుకోండి, లేదు అంటే కనుక ఒకసారి చూసుకొని చెక్ చేసుకోవడమే. నాకు ఈ బ్యాంగిల్స్ అయితే చూసారా పట్టీలా అనిపించింది, చిన్నపిల్లలకి పట్టీలు ఉంటాయి కదా అలా అనిపించే మళ్ళీ చూసాను అనమాట. చూసారా ఎలాగున్నాయో, భలే కనిపించింది. ఇందులోనే మనకి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఏంటి సిల్వర్ కలర్లా ఉంది కదా, దీంట్లో కొంచెం బ్లాక్లో మెటల్ టైప్లో వచ్చింది. అలాగే ఇదిగోండి ఇంకా కొంచెం డార్క్. అలాగే ప్రతి బ్యాంగిల్కి కూడా త్రీ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఒకసారి ఫంక్షన్స్కి అకేషన్స్కి ఏదైనా ఉండొచ్చు చూస్తే అలాంటప్పుడు అయితే కనుక ఇలాంటి షాప్కి విజిట్ చేస్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అన్నదైతే కనుక నా ఒపీనియన్ అనమాట. నేను మెయిన్గా అయితే Thread bangles కోసమే చూపిస్తున్నాను కదా. ఇవన్నీ ఏంటంటే ఆడవాళ్ళకి ఒక్కటి చూస్తే వేరే వేరే చూస్తూ ఉంటాం కదా, దాని గురించి అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇలాగ plastic bangles కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ షాప్ని అయితే విజిట్ చేయండి. Thread bangles ఎవరైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, కానీ బల్క్లో ఆర్డర్ చేసుకోవాలన్నమాట. బల్క్లో ఆర్డర్ చేస్తేనే వాళ్ళు కొరియర్ ఫెసిలిటీ అనేది చేస్తారు. షాప్ చూసారు కదా, మొత్తం మనకి ఏవైతే మెటీరియల్ కావాలో అన్నీ అయితే కనుక అవైలబిలిటీగా ఉంటాయి. ఏదైనా సింగిల్ పీస్ అనేది ఇవ్వబడదు. వాళ్ళు చెప్పిన దానికంటే నేను ఇంకా ఎక్కువ సార్లు చెప్తున్నాను, ఎందుకంటే ఆయన అంత అలాగా చెప్పారనమాట. నా బ్రెయిన్ అనేది అంత ఇదిగా చేసి చెప్పారు. మీకు ఏం కావాలన్నా ఇక్కడ ఆర్డర్ చేసుకో. నేనైతే ఇక్కడ మమతా బ్యాంగిల్స్ ఉండే కదా, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ అయితే మెన్షన్ చేస్తున్నా. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. ఇది వన్ టౌన్లో ఉంటుంది, నియర్ పోస్ట్ ఆఫీస్ అనమాట. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళు క్లారి కాంటాక్ట్ అవ్వండి.
మమతా బ్యాంగిల్స్ నుంచి అయితే కనుక plastic bangles అలాగే సీజెడ్ కుందన్ బ్యాంగిల్స్ గురించి నేను చూపించిన వీడియో అంతా చూసారు కదా. అలాగే నేనైతే డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలనుకుంటే అందులోనూ హోల్సేల్గా కావాలి అనుకుంటేనే వాళ్ళనైతే కనుక కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఈ బ్యాంగిల్స్ అన్నిటికీ కూడా ఒక్కొక్కటికి ఒక్కొక్క కాస్ట్ ఉంటా ఉంటాయి కదా. నేను చెప్పాను కదా ఆల్రెడీ, ప్లెయిన్ బ్యాంగిల్స్ని సజెస్ట్ చేసుకోండి. అలాగే లేదు చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి నార్మల్గా రోజువారీ వేయడానికి మాత్రం ఇవి వాడుకోండి.
అలాగే టూ షాప్స్ పెట్టుకోమన్నాను కదా, నెక్స్ట్ షాప్ అయితే కనుక నెక్స్ట్ టైం అయితే కనుక చూపిస్తాను. మీకు Thread bangles కావాలన్నా ఇంకా వేరే ఏవైనా కావాలి, ఏదైనా మోడల్స్లో కావాలన్నా కూడా నాకైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, నేనైతే రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. అలాగే ఇంకా ప్లాస్టిక్ బ్యాంగిల్స్లో కానీ వేటిలో కానీ మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను క్లారిఫై ఇస్తాను. మమతా బ్యాంగిల్స్ దగ్గరికి అయితే కనుక ఆయన చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటారనమాట. మనకి ఏది కావాలో అది ఖచ్చితంగా ఇచ్చేస్తారు. ఒకవేళ లేకపోతే కనుక పలానా టైంలో వస్తుంది అని కూడా చెప్తారనమాట. మనకి ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా షాప్కి వెళ్ళి పర్చేస్ అయితే చెయ్యండి. ఇది వన్ టౌన్లో ఉంటుంది. అలాగే నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్, నేను ఎన్ని బ్యాంగిల్స్ తెచ్చుకున్నా నాకే తెలియదు అనమాట. అన్ని బ్యాంగిల్స్ అయితే కనుక అక్కడే తెచ్చుకుంటా ఉంటాను. లేదు దొరకలేని పక్షాన వేరే షాప్కి వెళ్తా. అలాగే threads కానీ కుందన్స్ కానీ ఏటికైనా టూ టూ షాప్స్ పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒక షాప్లో మనకి దొరకకపోయినా వేరే షాప్లో దొరుకుతాయి కాబట్టి అందుకని టూ టూ షాప్స్ పెట్టుకోండి అని చెప్తున్నా. ఆ ఒకే దాంట్లో అస్తమానం అన్నీ ఉండాలని రూల్ ఉండదు కదా, వాళ్ళ దగ్గర స్టాక్ ఉండొచ్చు, అయిపోవచ్చు. అందు గురించి అయితే చెప్తున్నాను అనమాట. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thread bangles బిజినెస్ ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. మంచిగా అయితే కనుక చేయండి. ఎవరికి వచ్చే కస్టమర్స్ వాళ్ళకి వస్తారు కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తరపు నుంచి కూడా స్టార్ట్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా. అలాగే నెక్స్ట్ వీడియోలో కుందన్స్ ఎలా స్టిక్ చేయాలి అన్నది కూడా చెప్తాను అనమాట. Please like, share, subscribe my videos. Thank you.